నా పేరు పేరుపోగు వెంకటేశ్వరరావు మాదిగ, ఏపీఎంఆర్పిఎస్ రాష్ట్ర అధ్యక్షులు, తెలుగు రాష్ట్రాల సమన్వయకర్త. ఇటీవల మాలల గర్జన పేరుతో గుంటూరులో ఒక సభ జరిగింది. ఆ సభలో చాలామంది మాల నాయకులు పెద్ద ఎత్తున మాదిగల మీద విషం జిమ్ముతూ మాదిగల ఉద్యమాన్ని అవహేళన చేస్తూ మాల మాదిగల మధ్య చిచ్చు పెట్టింది చంద్రబాబేనని మాల నాయకులు మాట్లాడటంతో పాటు ఒక జడ్జిగా పనిచేసి, అంటే ఒక అణగారిన కులానికి చెందిన మాల నాయకుడైన జడా శ్రావణ్ ఒక ఉన్నతమైన స్థానంలో పనిచేసిన వ్యక్తిగా చెప్పుకుంటున్న జడా శ్రావణ్, అణగారిన కులాల పక్షాన నిలబడి మాట్లాడాల్సిన జడా శ్రావణ్ ఒక మాల కుల ఉన్మాదిగా మాట్లాడడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఆయన ఏమంటాడు? చంద్రబాబు నాయుడు మాల మాదిగల మధ్య చిచ్చు పెట్టాడు అని అంటాడు. చంద్రబాబు నాయుడిని విమర్శించే నైతికత, అర్హత నీకు లేదు, నీకు హక్కు లేదు అని జడా శ్రావణ్ ఈ సందర్భంగా నేను తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎక్కడ మాలలకు అన్యాయం జరిగిందయ్యా జడా శ్రావణ్? చంద్రబాబు నాయుడు ఈ ప్రభుత్వంలో ముగ్గురు మాల ఎంపీలకు అవకాశాలు ఇచ్చాడు, పదిహేను మంది మాలలకు అసెంబ్లీ అవకాశాలు ఇచ్చాడు, ఒక మంత్రి పదవి కూడా ఇచ్చాడు. గతంలో ఆయన ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు జిఎంసి బాలయోగి మాల కులానికి చెందిన వ్యక్తిని లోకసభ స్పీకర్గా చేశాడు, అసెంబ్లీ స్పీకర్గా మాల కులానికి చెందిన ప్రతిభా భారతిని చేశాడు. సాంఘిక సంక్షేమ శాఖ దగ్గర నుంచి మొదలుకొని అన్ని పదవులు మాలలకి ఎక్కువ అవకాశాలు కల్పించింది చంద్రబాబు నాయుడే. అంటే ఈ రోజున చంద్రబాబు నాయుడిని అడ్డుకుంటామంటే చంద్రబాబు నాయుడు గారు ఈసారి ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో మాదిగలకు మాలలకు సమాన అవకాశాలు కల్పించాడు. మాల మాదిగల్ని రెండు కళ్ళుగా భావించాడు. మాల మాదిగలకి సమాన అవకాశాలు కల్పించడాన్ని జీర్ణించుకోలేక జడా శ్రావణ్ కానీ మాల కులస్తులకి మాల నాయకులు కానీ ఈ రోజున చంద్రబాబు నాయుడిని బెదిరించడం, విమర్శించడం, హేళన చేయటం, అన్పార్లమెంటరీ లాంగ్వేజ్తో చంద్రబాబుని విమర్శించడం, మాదిగల్ని హేళన చేసి మాట్లాడటం, సుప్రీం న్యాయ ధర్మాసనం ముందుకు వచ్చి ఎస్సీల వర్గీకరణ న్యాయమైందే అవసరమైందని చెబితే ఇవాళ రాజ్యాంగ విరుద్ధమని సుప్రీంకోర్టు మీద పడుతున్నామంటే నువ్వు జడ్జిగా ఎలా పనిచేసావని సందర్భంగా నేను అడుగుతున్నా. సిగ్గుండాలి మాలలకు అన్యాయం జరిగిందని చెప్పడంలో. డెబ్బై ఐదేళ్లుగా భారతదేశానికి స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు ఎస్సీలలో పదిహేను శాతం రిజర్వేషన్లు బాబాసాహెబ్ అంబేద్కర్, బాబు జగజీవన్ రావు గారు అందించిన ఆ రిజర్వేషన్ ఫలాలను ఇప్పటి వరకు తన్నుకుపోయింది, దోచుకుపోయింది మాలల కాదా అని నేను అడుగుతున్నాను. మీరు ముమ్మాటికి దొంగలేనని మేము అంటున్నాం. మాలలో ఎంతోమంది మంచి వాళ్ళు ఉన్నారు, సామాజిక ఉద్యమారు ఉద్యమకారులు కత్తి పద్మారావు గారు కానీ, కేజీ సత్యమూర్తి గారు కానీ, కొరి వినయ్ కుమార్ గారు కానీ, వీళ్ళందరూ అంటే కూడా మాదిగ సామాజిక సామాజిక వర్గానికి పెద్ద గౌరవమే. కానీ నీలాంటి ఉన్మాదులు అంటే ఒక జడ్జిగా ఉండి ఒక డెమోక్రటిక్ డిమాండ్ని నువ్వు నువ్వు దుయ్యబడుతూ నువ్వు దాన్ని వ్యతిరేకిస్తున్నావంటే బాబాసాహెబ్ అంబేద్కర్ సిద్ధాంతాన్ని పదే పదే వల్లిస్తున్న జడా శ్రవణ్, ఇవాళ ఆంధ్రప్రదేశ్లో ఉన్న యాభై తొమ్మిది కులాలకు సామాజిక న్యాయం జరగడం నీకు ఇష్టం లేదా? డెబ్బై ఐదేళ్లుగా మాల కులస్తులే ఎస్సీ రిజర్వేషన్ ఫలాలను పదిహేను శాతాన్ని తన్నుకుపోతా ఉంటుంటే మాదిగ మాదిగ ఉపకులాలకి ఇవాళ రాజకీయ అవకాశాలు కానీ, ఉద్యోగ అవకాశాలు కానీ, ఉపాధి అవకాశాలు కానీ లేకుండా నష్టపోతుంటే ముప్పై ఏళ్ళుగా మాదిగలు చేసిన పోరాటానికి స్పందించిన సుప్రీంకోర్టు న్యాయ ధర్మాసనం ముందుకొచ్చి ఎస్సీ రిజర్వేషన్లో న్యాయమేనని చెబితే ఈ రోజున నువ్వు రాజ్యాంగ వ్యతిరేకమని సుప్రీంకోర్టుని అంటున్నావంటే నువ్వు ఎట్లా జడ్జిగా పనిచేసావా అని నేను అడుగుతా ఉన్నాను. ఇవాళ చంద్రబాబు నాయుడు అన్యాయం చేశాడు అంటున్నాడు, నీకు సిగ్గుండాలా అని అంటున్నాను నేను. ఇవాళ చంద్రబాబు నాయుడు మాలలకి మాదిగల్ని రెండు కళ్ళుగా భావించి సమాన అవకాశాలు కల్పిస్తుంటే ఆ సామాజిక న్యాయాన్ని, సమాన అవకాశాలని అడ్డుకోవడం కాదా నేను అడుగుతున్నాను. నువ్వు ఎట్లా అంబేద్కర్ ఇష్టం అని నేను అడుగుతున్నా. బాబాసాహెబ్ అంబేద్కర్ భారతదేశంలో ప్రతి పూరి గుడిసెలో ఉన్నాడు కూడా రిజర్వేషన్ ఫలాలు అందాలని చెప్పాడు. కానీ ఆంధ్రప్రదేశ్లో డెబ్బై ఐదేళ్లుగా మాలలు ఒక్కళ్ళే మీరు దోచుకుంటే మరి డక్కలి, మాస్టిని, కొమ్ము, సింధు, బైండ్ల, గొడారి, రెల్లి లాంటి మరి ఉపకులాల పరిస్థితి ఏమిటి? ఈ రోజుకి వాళ్ళు చట్టసభలోకి వెళ్ళలేదే, ఈ రోజుకి ఉద్యోగ అవకాశాల్లోకి వెళ్ళలేదే, ఈ రోజు కూడాను మాదిగలు కూడాను కేవలం మూడు నాలుగు శాతం మాత్రమే డెబ్బై ఐదేళ్లలో అందిందంటే ఎంత అన్యాయం జరుగుతుంది. ఇవాళ ఐఏఎస్లుగా మీరున్నారు, ఐపీఎస్లుగా మీరున్నారు, రాజకీయ రంగాన్ని శాసిస్తూ ఉన్నారు. ఇవాళ బ్రాహ్మణుల కన్నా, కమ్మ వాళ్ళ కన్నా, రెడ్ల కన్నా ఈ రోజున నూటికి ఎనభై శాతం మంది ధనవంతులుగా మీరు రా ఎదిగి, సంపన్న కులాలుగా ఎదిగి ఈ రాష్ట్రంలో ఎస్సీ ఉమ్మడి కులాలను దోచేస్తూ ఉంటుంటే, అగ్ర కులాలను మించిపోయే స్థాయిలో ఉంటే సమాన అవకాశాల కోసం అంబేద్కర్ మాట్లాడినటువంటి ఆ సిద్ధాంతాలని వల్లించి అడ్డు పెట్టుకుని ఇవాళ అన అణగారిన కులాలకి మీరు అడ్డుపడుతూ మోసం చేస్తున్న వర్గీకరణ వ్యతిరేక శక్తులారా, మీరు ఎన్ని అడ్డంకులు సృష్టించినా, ఎన్ని సభలు పెట్టినా వర్గీకరణ ఆపగలిగే శక్తి దమ్ము మీకు లేదని నేను తెలియజేస్తా ఉన్నాను. ముప్పై ఏళ్ల సుదీర్ఘ పోరాటంలో మాదిగలు మాదిగల కోసమే పోరాటం చేయలేదు. ఇవాళ యాభై తొమ్మిది కులాల కోసం పోరాటం చేసినటువంటి సామాజిక న్యాయంలో భాగంగా మీరు కూడా ఉన్నారనే విషయాన్ని మర్చిపోవద్దు. కాబట్టి జడా శ్రవణ్, నువ్వు నిజంగా ఒక జడ్జివేనా? నువ్వు జడ్జివైతే ఒక డెమోక్రటిక్ డిమాండ్ని ఎందుకు వ్యతిరేకిస్తున్నావు? నువ్వు ఒక మాల ఉన్మాదిగా మారావు. నువ్వే కాదు, ఇవాళ చాలామంది మాలకు మాల నాయకులుగా అవతారం ఎత్తి నిన్నటిదాకా అంబేద్కర్ సిద్ధాంతాలు చెప్పిన ఈ నాయకులు, నిన్నటిదాకా దళితుల ఐక్యత గురించి మాట్లాడిన ఈ నాయకులు ఈ రోజున గుంటూరు సభలో మాదిగల మీద విషం చిమ్ముతుంటే మేము చూస్తూ ఊరుకుంటామా? ఇరవై లక్షల మంది హైదరాబాదును చుట్టుముట్టి ఎస్సీ వర్గీకరణపై ఒక కమిషన్ వేయించిన సత్తా కలిగిన జాతి మాది.
ఇవాళ మాదిగలు ఈ సమాజంలో ముప్పై ఏళ్ళకు సుదీర్ఘ పోరాటం చేసి ఎన్నో త్యాగాలు చేసి అసువులు బాసి అక్రమ కేసులు ఇరికించబడి మొత్తం సమాన అవకాశాల కోసం పోరాటం చేసినటువంటి సామాజిక న్యాయ మానవత్వ ఉద్యమం ఏదైనా ఉందంటే అది మాదిగల ఉద్యమం అని జడా శ్రావణ్ గుర్తుపెట్టుకోవాలి. నువ్వు అంబేద్కర్ పేరు చెప్పుకునే కంటే జై భీమ్ పార్టీ పేరు తీసేసి ఇవాళ అన్ని కులాలకు, అణగారిన కులాలకు సామాజిక బాధ్యత వహిస్తానని చెప్పి రాజకీయ పార్టీ పెట్టిన జై భీమ్ పార్టీని తీసేసి మాల పార్టీగా పెట్టుకుంటే మరీ మంచిదని సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి చంద్రబాబు నాయుడిని ఈ రోజున అన్ని కులాల పక్షాన నిలబడి సామాజిక న్యాయం చేస్తుంది. ఇవాళ సుప్రీంకోర్టు తీర్పు తర్వాత అమలు చేస్తానని ముందుకు వచ్చింది. దాంట్లో మీకు వచ్చే నష్టం ఏంటని నేను అడుగుతా ఉన్నాను. చంద్రబాబు నాయుడిని విమర్శించడం అంటే సామాజిక న్యాయాన్ని, సమాన అవకాశాలని కోల్పోవడానికి అడ్డగించడమే కదా అని నేను విమర్శిస్తా ఉన్నాను. అంతేకాదు, జడా శ్రావణ్ ఇప్పటికైనా నీ వైఖరి మార్చుకొని యాభై తొమ్మిది కులాల అవకాశాల కోసం, బాబాసాహెబ్ అంబేద్కర్ సిద్ధాంతాల కోసం కట్టుబడి నువ్వు పనిచేస్తే నీతో కూడా మేము చేతులు కలపడానికి సిద్ధంగా ఉన్నాం. లేదంటే నువ్వు మాలకుల ఉన్మాదిగా మారితే ఈ రాష్ట్రంలో నువ్వు ఎక్కడ అడుగుపెట్టి మాదిగల మీద విషం చిమ్మినా చూస్తూ ఊరుకోం. మాదిగల పక్షానే కాదు, యాభై తొమ్మిది కులాలకు సామాజిక న్యాయ పక్షాన నిలబడిన చంద్రబాబు నాయుడిని విమర్శిస్తే ఈ రోజున రాష్ట్రంలో ఇవాళ అన్ని కులాలకు అవకాశాలని అడ్డుకున్నవాడిగా కూడా నువ్వు చరిత్రహీనుడిగా మిగిలిపోతావని సందర్భంగా తెలియజేస్తూ, చంద్రబాబు నాయుడిని విమర్శించే అర్హత, నైతికత, హక్కు నీకు లేదని నువ్వు నిజంగా జడ్జి అయితే అన్ని కులాల అవకాశాల కోసం నువ్వు అండగా నిలబడాలే తప్ప ఒక కులాన్ని పక్షపాతంగా భుజాన వేసుకుంటే ఈ రాష్ట్రంలో ఇప్పటికే మా ఇప్పటికే సభ్య సమాజం గుర్తిస్తూ ఉంది, అన్ని రాజకీయ పార్టీలు గుర్తిస్తూ ఉన్నాయి. ఇవాళ మాలలు ఎదిగి సంపన్న కులాలుగా మారి ఇవాళ మాదిగల్లే కాదు ఉప కులాల అభివృద్ధిని కూడా అడ్డుకుంటుంది మాలలే తప్ప అగ్ర కులాలు కాదు అని స్పష్టమైంది. పంతొమ్మిది వందల అరవై ఐదులో Lokur commission, justice Lokur commission ఆనాడే చెప్పింది, ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా ఎస్సీలలో ఎదిగినటువంటి ఒక మాల కులాన్ని ఎస్సీ జాబితా నుంచి తొలగించాలని లోకూర్ కమిషన్ పంతొమ్మిది వందల అరవై ఐదులో చెప్పిన ఇప్పటికీ మేము ఆ మాటకి అడ్డు చెప్పలేదు. ఇప్పుడు మేము అడుగుతున్నాం, లోకూర్ కమిషన్ స్పష్టం చేసిన నేపథ్యంలో మాల ఎస్సీ జాబితా నుంచి మాల కులాన్ని తొలగించాలని మేము చెప్తా ఉన్నాం. ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక శక్తులకి తగిన గుణపాఠం చెప్పాలని కూడా ఈ సందర్భంగా మేము చెప్తా ఉన్నాం. మాదిగల మీద విషం చిమ్మినా, వర్గీకరణని అడ్డుకోవాలని ప్రయత్నించినా మాదిగలు చూస్తూ ఊరుకునే పరిస్థితులు లేరు అని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాం. మాదిగలకే కాదు, మాలలకే కాదు, యాభై తొమ్మిది కులాల పక్షాన నిలబడిన చంద్రబాబు నాయుడికి మాదిగలు ఖచ్చితంగా అండగా ఉంటారని సందర్భంగా నేను తెలియజేస్తూ, జనవరి ఇరవై తొమ్మిదవ తేదీన ఆంధ్ర తెలంగాణ మాదిగ సంఘాలు మొత్తాన్ని విజయవాడ హోటల్ ఐలాపురంలో మేము కూర్చోబెట్టి పెద్ద ఎత్తున రౌండ్ టేబుల్ సమావేశం పెడుతున్నాం. ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడికి కృతజ్ఞతలు చెప్తున్నాం, రేవంత్ రెడ్డికి కృతజ్ఞతలు చెప్తున్నాం. ఆ ఆంధ్రప్రదేశే కాదు, పంజాబ్, హర్యానా, తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాలు కూడా వర్గీకరణ సమర్థించి అమలు చేయడానికి సిద్ధపడినటువంటి ఆ రాష్ట్ర ముఖ్యమంత్రులు కూడా మీ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, జనవరి ఇరవై తొమ్మిదవ తేదీన ఆంధ్ర తెలంగాణ మాదిగ సంఘాల సం జరిగేటటువంటి రౌండ్ టేబుల్ సమావేశంలో భవిష్యత్ కార్యాచరణ ప్రకటిస్తామని సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను.